నన్ను వాడుకో యేసయ్యా. అంటే నేను కూడా ఉన్నాను, నన్ను వాడుకో అని చెప్పి దేవుని వాక్యం ఒక సహోదరుడు పాట పాడిండు. ఆ పాటను సహోదరుడు పాడు. వాడుకోవడము అని అంటే మనం ఎప్పుడైతే దీనత్వం మనం కలిగి ఉన్నప్పుడు, దేవుని పనిలో మనము ఆశ కలిగి ఉన్నప్పుడు, పని చేయాలనే ఆలోచన కలిగినప్పుడు, దేవుని పనిని సఫలీకృతం చేయాలనే ఆశ కలిగినప్పుడు ఏ పని అయినా చేయడానికి మనకు ఉంటది. ఒకవేళ పని చేసే వాళ్ళు పాడితేనేమో ఏమ్మా అతను ఎందుకొరకు పాడింటాడు ఆ సహోదరుడు పాట? నేను కూడా ఉన్నాను నన్ను వాడుకంటే పని చేసుకుంటూ పాడిండు ఆ పాట. పని చేసుకుంటూ మళ్ళీ నేను చేయాలి పని, నన్ను వాడుకోనే. ఈ పని అయిపోయింది, మళ్ళీ చేయాలి నేను ఈ పనికి వాడుకోనే, ఈ పనికి వాడుకోనైనా, ఈ పనికి వాడుకోనను, ప్రార్థనకు వాడుకోనను, పాటలకు వాడుకోనను, వాక్యం చదవడానికి వాడుకో, పరిచర్యలో వాడుకో, దేవుని సన్నిధిలో వాడుకో, అన్నిటికీ వాడుకో, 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 వాడుకో యేసయ్యా, వాడుకో యేసయ్యా. వాడుకోమని చెప్పి అడుగుతున్నాను. చాలా మంది అడగడం లేదు వాడుకో అని. ఏం రాజన్న అడుగుతున్నామా? ఆదివారం వస్తే నేను చర్చికి, మిగిలిన రోజులన్నీ నేను ఇంటికి. గంటనే టైం ఇస్తా, ఎక్కువైతే నేను బాధపడతా. వాడుకో యేసయ్యా, వాడుకో యేసయ్యా, వాడిపోక ముందే నన్ను వాడుకో. వాడిపోక ముందే అని అంటే అర్థమైంది, నేను చనిపోక ముందే నన్ను వాడుకో. అంటే దీనత్వం ఎప్పుడైతే మనం కలిగి ఉంటే, దేవుని యందు భయభక్తులతో దేవుని పనిని అడిగితే దేవుడు తప్పకుండా మనకు అనుగ్రహిస్తాడు. తప్పకుండా పని చేయడానికి భారాన్ని ఇస్తాడు, పని ఇస్తాడు. కాబట్టి నిజంగా మనం అడగాలి దేవుణ్ణి, వాడిపోక ముందే నన్ను వాడుకో అంటే నేను చనిపోక ముందే నన్ను వాడబడేటటువంటి పాత్రగా నీవు మలుచుకోనాయన అని మనం దీనత్వం కలిగి ప్రార్థన చేయాలి. దీనత్వం కలిగి అడగాలి దేవుణ్ణి, నన్ను పనిలో వాడుకో అని. ఆదివారం మాత్రమే, నేను కూడా ఇంతకు ముందు ఆదివారం మాత్రమే వాక్యం చెప్పి మట్టుకుండేది. కానీ ఇప్పుడు అనుదినము దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటున్నా. ఇంతకుముందు ఆదివారం మాత్రమే సేవకుడవా అనే ప్రశ్న నన్ను బాగా తొలచివేసింది.
శుద్ధేశానంతో తొలిచినట్టుగా నా హృదయాన్ని తొలిచి వేసింది. నిజమే కదా? ఆదివారం మాత్రమే సేవ చేస్తూ మిగిలిన రోజు నా పనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నా కదా అని బాధపడ్డ సందర్భంలో దేవుని కృప చేత యూట్యూబ్ ఛానల్ పెట్టడం ద్వారా అనుదినం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ అప్లోడ్ చేస్తూ అనేక మంది దగ్గర బర్త్డే కార్యక్రమాలు కానీ, మ్యారేజ్ డే కార్యక్రమాలు కానీ, తొట్లే కార్యక్రమం కానీ, గృహ కూడికలు కానీ అనేకమైనటువంటి సందర్భంలో నేనున్నటువంటి ప్రాంతంలో, అమర్చిత ప్రాంతంలో, ఆ చుట్టుపక్కల కొన్ని ప్రాంతంలో ఎవరైనా పిలిస్తే వెళుతూ ఉన్నాను. ఎవరు పిలువనప్పుడు ముందర సెల్ ఫోన్ పెట్టుకొని వాక్యాన్ని బోధిస్తూ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే వాడుకోవాలి మనం అంటున్నాం కాబట్టి దేవుని పనిలో ఉండాలి. ఎప్పటి వరకు అని అంటే మరణం వరకు మనం నమ్మకంగా ఉండాలి, దీనత్వం కలిగి ఉండాలి. ఒకవేళ ఇదే పాటగాన పని చేయనటువంటి వాళ్ళు, సోమరితనంగా ఉండేటటువంటి వాళ్ళు పాడిందనుకో, అందులో గొప్ప గొప్ప అర్థాలు ఉన్నాయి. రాళ్ళతో నన్ను కొట్టిన గాని, అమర్చింతలో దివాకర్ సార్ ఉన్నాడు ఒక ఆయన పాట పాడుతుంటే రాళ్ళు ఏరుకొని తెచ్చిపెట్టిండు ముందర. రాళ్ళతో నన్ను కొట్టిన సార్లు అని అంటే రాళ్ళు తీసుకొని పెట్టుకున్నాడు ఆడ. అంటే రాళ్ళతో కొట్టినా కూడా ఏమనవా నువ్వు అని అంటే అర్థమైంది, కొడితే కూడా ఏమనకూడదు. అంటే పాడేటప్పుడు ఆ పర్సన్ సాంగ్ అతన్నే చూస్తున్నాడు, అతన్నే చూస్తున్నాడు. రాళ్ళతో ఇది వాడనమ్మా, వేరే పాటన్నా వాడతా నేను కానీ అని చెప్పి. అంటే మాకున్న కల్చర్లో కొంతమంది అంటే క్రియ లేనటువంటి విశ్వాసము మృతముగా ఉంటది. కాబట్టి నిజంగా కూడా మనం దేవుని పనిలో బలంగా వాడబడేటటువంటి వారిగా ఉండాలి. ఎందుకనంటే నీవు నా తోడు ఉన్నావు యేసయ్యా అని పాడినాం ఇంతకు ముందు. నీవు నా తోడు ఉన్నావయ్యా అంటే ఎప్పుడు తోడుంటాడు దేవుడు? మనం దీనత్వం కలిగి ఉన్నప్పుడు తోడుంటాడు. బాగా పొగురుతో నేను ఉండి కూడా నీవు నా తోడు ఉన్నావని నేను వాడిని అనుకో, నా తోడు ఉండడు దేవుడు. దీనత్వం కలిగినప్పుడు మాత్రమే ఉంటాడు. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల అని అంటే దేవుని పట్ల మనం బలంగా ముందుకు దూసుకొని వెళ్ళాలి. విత్తనం ఏ విధంగా అయితే భూమిలో చచ్చిపోయి మొలకెత్తి ఫలిస్తుందో అలాగనే నీవు నేను ఈ లోకం అనేటటువంటి బంధకంలోకి వెళ్ళి చచ్చిపోయి దేవునిలో ఫలించినటువంటి వాడబడేటటువంటి పాత్రగా దీనత్వాన్ని కలిగి ముందుకు కొనసాగేటటువంటి వారిగా మనం ఉండాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయం మొదటి నుంచి 5 వచనాన్ని చూద్దాం.
ఆయన
చదువు తల్లి. ఆయన జన సమూహమును చూచి
కొండ ఎక్కి కూర్చుండగా
కొండ ఎక్కి కూర్చుండగా
కొండ ఎక్కి కూర్చుండగా
ఆయన శిష్యులు యొద్దకు వచ్చిరి.
ఆయన శిష్యులు ఆయన
ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది.
నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ ధన్యులు, పరలోక
దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు.
వారు సాత్విక
సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు.
వారు స్వతంత్రించుకొందురు.
ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఏం కావాలి మనము? ఆత్మ విషయమై దీనులైన వారం ధన్యులము. ఆత్మ విషయమై దీనులైన వారం ధన్యులు. ఈ దీనత్వం కలగాలి అంటే చాలా గొప్ప త్యాగాలు చేయాల్సిన వారిగా ఉండాలి. చాలా త్యాగాలు చేసుకోవాలి. ఎందుకనంటే మనకు తెలిసిన బంధువులే ఉంటారు. వారు కొన్ని సందర్భంలో విగ్రహారాధన పండుగలు చేస్తూ ఉంటారు, రమ్మంటుంటారు, పండుగకు రండి, పండుగకు రండి అని పిలుస్తూ ఉంటారు. ఆత్మ విషయమై దీనులైనటువంటి వారు ఏం చేస్తారు? భయపడి మేము రాలేము అని అంటారు. మంచి ఆటనికి వస్తున్నామండి రండి అంటారు. మంచి భత్యాలు చేస్తున్నాం రండి. కానీ దీనత్వం కలిగినటువంటి వారు ఏం చేస్తారు? త్యాగం చేసుకోవాల్సిందే, వాళ్ళతో తిండ్లు తినాల్సిందే. వాళ్ళ అవసరం పడితే మనం చచ్చిపోయినప్పుడు మట్టి కూడా రారు కూడా. ఎందుకంటే వాళ్ళ మతం బోధిస్తుంది అదే అనుకుంటారు, మనదేదో మనది మతం అని మనం అనుకుంటారు. కానీ మతము మనిషిని చంపివేస్తుంది, మార్గం మాత్రం నడిపిస్తుంది. మనిషికి నేను హిందూ మతం అనేటటువంటిది ఉండొద్దు, నేను ముస్లిం మతం అనేటటువంటిది ఉండొద్దు, నేను క్రైస్తవ మతం అని ఉండొద్దు, నేను బౌద్ధ మతం అని ఉండొద్దు, నేను సిక్కు మతం అని ఉండవద్దు. మతాన్ని మనము ఆశ్రయించవద్దు, మార్గాన్ని ఆశ్రయించాలి. యేసు ప్రభు అన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడును రానేరడని సెలవిచ్చాడు. కాబట్టి మతాలకు కొన్ని ఆటంకాలు ఉంటాయి. మనం కూడా క్రైస్తవ మతం అని అనుకోవడం ఒక భ్రమనే అనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. క్రైస్తవది మతం కాదు, ఒక మార్గం అనేది జ్ఞాపకం ఉంచుకోవాలి.
చీకటి నుంచి వెలుగులోకి నడిపించడం.
నడిపించడమే. పాపముల నుంచి వెలుగులోకి, చీకటి నుంచి వెలుగులోనికి, పాప అంధకారం నుంచి వెలుగులోకి. మనము వెలుగులోకి వచ్చినాం అంతే తప్ప, ఇంతకు ముందు చేస్తున్న అలవాట్లను వదిలిపెట్టినాం తప్ప, మనము జాగ్రత్త కలిగి బతుకుతున్నాం అంతే తప్ప మనము ఎవరిని కూడా మీరు ఇలా ఉండండి అలా ఉండండి అనేటటువంటిది, మాదే పెద్దది మాదే గొప్పది అనేటటువంటి ఈ ఆలోచనలు మనం ఎప్పుడు మనము చేయవద్దు, చెప్పవద్దు. ఎందుకనంటే నేను యేసు ప్రభువుని నమ్ముతున్నాను, యేసు ప్రభు నా గొప్పవాడుగా భావిస్తాను. హిందూ సహోదరుడు వాళ్ళ పద్ధతులను వాళ్ళు గౌరవిస్తారు, ఆయన గొప్పదని అనుకుంటాడు. ముస్లిం సహోదరుడు అల్లా గొప్పవాడు అనుకుంటాడు, ఆయన గొప్పదని అనుకుంటాడు. గొప్పదనేటటువంటి భావంలో మనం అందరం ఉన్నప్పుడు ఎవరి దానికి వాళ్ళు గొప్పగా భావించుకోవాలి, అంతేగాని నీది కరెక్ట్ కాదు, నీది కరెక్ట్ కాదు, నాదే కరెక్ట్ అన్నప్పుడు ఏమొస్తుంది? మతాలు అనేటటువంటివి అడ్డొస్తుంది. మనిషి మాట్లాడినంత వరకు మనుషులుగా మాట్లాడతారు, కానీ అక్కడ లింక్ ఏమై ఉంటది? మతాలు లింక్ అయి ఉంటది. ఆ మతాలతోటి ముగ్గురితో జరిగే సంభాషణ అవసరం పడితే ముగ్గురితో మూడు మతాలతో గొడవలు పడడానికి కూడా అవకాశము లేకపోలేదు. కాబట్టి మతాల జోలికి మనము ఎక్కడ పడితే అక్కడ మాట్లాడొద్దు, ఏ సందర్భం పడితే మాట్లాడొద్దు, ఎవరిని కూడా వ్యతిరేకించొద్దు. భిన్నత్వంలో ఏకత్వంగా ఉంటూ ఉన్నాం భారతదేశంలో. ఏమ్మా ఎట్లున్నాం మనము? భిన్నత్వంలో ఏకత్వం. మనము చదువుకునేటప్పుడు మనం ప్రతిజ్ఞ చేశాం కదా, ఏం చేశాం ప్రతిజ్ఞ?
భారతదేశం నా మాతృభూమి,
భారతీయులందరూ నా సహోదరులు,
నా సహోదరులు, నేను నా దేశాన్ని
దేశమును ప్రేమించుతున్నాను.
సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం.
మన దేశము సంపద గర్వకారణంగా మనం చెప్పుకోవాలి. ఏ కులమైన, ఏ మతమైన, ఏ భాష అయినా, ఎలాంటి వారైనా మనం ఏం చేయాలి? గౌరవించి మాట్లాడుకోవాలి. ఎవరిని తక్కువ చేసి మాట్లాడవద్దు. మతం అనే మత్తున్నటువంటి వ్యక్తులు అలా మాట్లాడుతూ ఉంటారు. ఆ మత్తులోకి వెళ్ళి మనం బయటికి రావాలి. యేసు ప్రభు వారు ఎప్పుడు మతం సంగతి చెప్పలే, మార్గం సంగతి చెప్పారు. యోహాను గారు కూడా చెప్పారు, అరణ్యంలో కేకలు వేస్తూ, నా వెనక వచ్చేవాడు నాకన్నా గొప్పవాడు. అరణ్యంలో కేకలు వేసి మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని చెప్పి యోహాను గారు కేకలు వేశారు. అంటే పాత మనసు మార్చుకొని కొత్త మనసులోకి మీరు రండి అని చెప్పి దేవుని వాక్యము యోహాను గారు యేసు ప్రభు వారి కన్నా 6 నెలలు ముందుగా జన్మించిన యోహాను గారు ప్రకటించారు. మరి మతం అనేటటువంటిది మనం ఎప్పుడు కూడా మనం ఏం చేయొద్దు, మా మతం గొప్పది మీరు రండి అని పిలవద్దు. ఎందుకు పిలవద్దు అని అంటే, నేనై నేను యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరిస్తే భారతదేశంలో తప్పు లేదు. మనం బలవంతంగా నన్ను అందుట్లో పిలిచినా అందుట్లో వాళ్ళను మనం పిలిచినా కూడా రాజ్యాంగ ప్రకారంగా తప్పు. కాబట్టి యేసు ప్రభు అని ఎవరైనా ఒప్పుకొని దేవుని సన్నిధికి వస్తే మనం వద్దని చెప్పడానికి మనకు హక్కు లేదు. అలాగున్నే అవసరమే లేదు అనుకునేటటువంటి వాళ్ళ దగ్గర కూడా మనం మాట్లాడడం కూడా సరైనది కాదు. గౌరవించడమే ప్రాముఖ్యం. నాకు హిందువులు ఉన్నారు స్నేహితులు, ముస్లింలు ఉన్నారు స్నేహితులు. నన్ను వాళ్ళు గౌరవిస్తారు, వాళ్ళని నేను గౌరవిస్తాను. సలాం అలైకుం అంటే వాలేకుం సలాం, నమస్కారం అంటే ప్రతి నమస్కారం చేస్తాం, వందనాలు అంటే వందనాలు అంటాం. ఇంతే కదా. భారతదేశంలో 3 కలర్లు ఉన్నాయి మనకు జెండాలు. ఎన్నున్నాయి కలర్లు? 3 ఉన్నాయి. ఆ 3 కలర్లు ఒక పిల్లగాడు అడిగిండు నన్ను, ఇందులో మీరు ఏది, పైన కలరా, మధ్యలో కలరా, కింది కలరా అని అడిగాడు. అంటే నేను చెప్పాలి, ఏం చెప్పాలి ఇప్పుడు?
3.
కరెక్టే ఆ సహోదరు చెప్పిన. పైన హిందువు నేనే, మధ్యలో క్రిస్టియన్ నేనే, కింద ఉన్న ముస్లిం కూడా నేనే. ఎందుకంటే నేను చదువుకున్నా కాబట్టి, భారతీయులందరూ నా సహోదరులని నేను ప్రమాణం చేసిన కాబట్టి, ప్రతిజ్ఞ చేసిన కాబట్టి, భారతదేశం అంతా నాదే కాబట్టి, దేశ జెండానే కాదు దేశం ఉన్న ప్రజలందరూ నా వాళ్ళే అని చెప్పిన. మనం కూడా అలా చెప్పేవారిగా ఉండాలి. ఎందుకు అనంటే అందరూ సమానమే, భారతీయులందరూ మనకు సమానమే. కాబట్టి దేవుని యందు దీనత్వం కలిగి ఉండాలన్నారు కానీ గొడవలు ఎవరితో పెట్టుకోవాలని చెప్పి ఎక్కడ కూడా వాక్యము చెప్పలేదు. ఒకరు గొప్ప ఒకరు తక్కువ అని చెప్పుకోమని కూడా చెప్పలేదు దేవుని వాక్యము. దేవునితో మాత్రం మనం ఏం చేయాలి? దీనత్వాన్ని కలిగి ముందుకు కొనసాగే వారిగా ఉండాలి. పేతురు మొదటి పత్రిక మత్తయి 11:29 చదివినామా?
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను కనుక
కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
నీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి.
నా భారము తేలికగాను ఉన్నది.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, మనం కూడా ఎట్లుండాలి? నేను సాత్వికుడనని యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అయితే సెలవిచ్చారో మనం కూడా అలాగనే సాత్వికం కలిగి ఉండాలి. నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నది. ఎందుకు అనంటే మనమందరం కూడా దీనత్వం కలిగి ముందుకు కొనసాగే వారిగా ఉండాలి. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 4వ వచనం.
సాధువైన
సాధువైనట్టు
మృదువైనట్టియునైన
మృదువైనట్టియు నైనా గుణమును అక్షయ అలంకారంగా
మృదువైనట్టియునైన గుణమును అక్షయాలంకారము గల అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
మీరు ఎట్లుండాలంట? అలంకారంగా ఉండవలెను.
ఉండవలెను. అది దేవుని దృష్టి మిగుల విలువ గలది.
దృష్టికి చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, ఎంత గొప్ప మాట చెప్పబడింది చూడండి. సాధువైనట్టు మృదువైనట్టునైనా గుణమును అక్షయాలంకారం గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువగలది, విలువగలది. అంతరంగంలో దీనత్వము కలిగి ఉండడము, మృదువైనటువంటి స్వభావం కలగడము, దీనత్వం కలిగినటువంటి స్వభావం కలగడము, అంతరంగ అలంకారం కలిగినది, అది దేవునికి మిగుల విలువ కలిగినదిగా ఉంటున్నది. ఆ విలువైన దాన్ని మనము ధరించుకోవాలి. 15వ వచనాన్ని చదువుదాం ప్రియులారా.
3:15.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికి సాత్వికంతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగును ప్రతి వానికి భయముతోను సమాధానం ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయం క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుతురో దాని విషయమై మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
అపనింద వేయువారు సిగ్గుపడుదురు.
చూడండి, హేతు అడిగే ప్రతి వారికి మనం ఏం చేయాలి? జవాబు చెప్పేటటువంటి వారిగా ఉండాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4:21.
మీరేది కోరుచున్నారు?
మీరు ఏది కోరుచున్నారో
బెత్తముతో నేను మీ యొద్దకు రావలేనా? బెత్తముతో నేను మీ యొద్దకు రావలేనా?
బెత్తముతో నేను మీ తోటికి రావాలనా?
ప్రేమతోను సాత్వికమైన మనసుతోను రావలేనా?
ప్రేమతోను, ప్రేమతో సాత్వికమైన మనసుతో రావాలనా? మనల్ని అడుగుతూ ఉన్నాడు. కట్టె పట్టుకొని రావాలా లేకపోతే ప్రేమతో రావాలా అంటున్నాడు. దేవుడు ఎట్లా రావాలని కోరుకున్నాడమ్మా?
ప్రేమతో రావాలి.
ఒకవేళ మనము తల్లిదండ్రుల దగ్గర చెప్పిన మాట వినకపోతే తల్లిదండ్రులు ఏం చేస్తారు? ప్రేమతో దానాయన అని ఇంట్లో వాడు సంపరిస్తారా లేకపోతే ముద్దిస్తారా? కొడతారు. గిన్నె అంటే లేకపోతే ఎందుకు నువ్వు చెప్పిన మాట వింటలేవు అని చెప్పి ఆడపిల్లలు అయితే నెత్తి బయట కొడతారు, మగ పిల్లలు అయితేనే ఇప్పుడు వాడు సంపరిస్తారు.
ఈ లోకంలో ఉన్న తల్లి తండ్రి ఆ రకంగా మనల్ని కొడితే దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఏం చెప్తుందేమో మళ్ళీ ఒకసారి చదువు.
మీరేది కోరుచున్నారు?
మీరు ఏది కోరుచున్నారో
బెత్తముతో నేను మీ యొద్దకు రావలెనా?
బెత్తముతో మీ దగ్గరికి రావాలనా, ప్రేమతోను సాత్వికమైన మనసుతోను రావాలనా?
ప్రేమతోను సాత్వికమైన మనసుతోను రావలెనా?
రెండు ప్రశ్నలుగా ఉన్నాయి. నేను బెత్తంతో రావాలన్నా మీరే డిసైడ్ చేసుకోండి, ప్రేమతో రావాలన్నా మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పి. ఎందుకు ఈ మాటలు అని అంటే, ప్రేమతో రావాలంటే మనం ఏం చేయాలి? దీనత్వము కలిగి ఉండాలి. బెత్తంతో రావాలంటే మూర్ఖత్వం కలిగి ఉండాలి, భక్తిహీనత కలిగి ఉండాలి. కాబట్టి మనం ఎప్పుడైతే ప్రేమతో రావాలి అని కోరుకోవాలి, పొరపాటు దొరికితే క్షమాపణ కోరుకోవాలి. 2 కొరింథీ 10 మొదటి వచనం.
మీ ఎదుట ఉన్నప్పుడు
మీ ఎదుట ఉన్నప్పుడు,
మీలో అనుకోగలవాడనైనట్టు, ఎదుట లేనప్పుడు మీ ఎడల ధైర్యము గలవాడనైనట్టు,
ఎదుట లేనప్పుడు మీ ఎడల, మీ ఎదుటనున్నప్పుడు మీలో అనుకోగలవాడనైనట్టు, ఎదుట లేనప్పుడు మీ ఎడల ధైర్యం గలవాడనైనట్టు పౌలను నేనే యేసుక్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఎదుట పౌలును యేసుక్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
పౌలు మొదట ఎట్లున్నాడు? చాలా హింసించేవాడిగా ఉన్నాడు, చాలా హింసించేవాడిగా ఉన్నాడు. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా, నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా, నీలా ఉండాలని నీతో ఉండాలని చిన్న ఆశయ ఓ యేసయ్యా. సౌలు గారిని పౌలుగా మార్చడానికి దేవుని యొక్క ప్రణాళిక. సౌలు గారు ఇంటింటా చేరి యేసు ప్రభువుని ఒప్పుకున్నటువంటి వారి మీద దాడులు చేస్తూ వారిని బయటికి ఈడ్చుకొస్తూ కొడుతూ తిడుతూ బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి సౌలును ఒకరోజు పట్టుబడ్డాడు. సౌలు యేసు ప్రభు వారి దర్శనంలో పట్టుబడ్డాడు. కళ్ళల్లో కోయబడ్డావి. నీవెవడవు?
నేను నీవు హింసిస్తున్నటువంటి యేసును అని సెలవిచ్చాడు. అటు తర్వాత పౌలు గారి కనులను దేవుడు తెరిపించాడు. అవి రాలిపోయి కనులు తెరవబడ్డాయి. ఆ తర్వాత యేసు ప్రభును తప్ప మరొక మాట మరొక మాట మాట్లాడకుండా దీనత్వం కలిగి మృదుత్వాన్ని కలిగి యేసు ప్రభును గురించినటువంటి ప్రకటన చేస్తూ ముందుకు కొనసాగినటువంటి సౌలు గారుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మారి దేవుని పరిచర్యలో నమ్మకంగా ఉన్నాడు. మరి నీవు నేను మరి యేసు ప్రభు అని ఒప్పుకున్నప్పటికీ కూడా ఇంకా మృదుత్వాన్ని, సాత్వికత్వాన్ని మనం పొందకపోతే ప్రయోజనం లేదు. గలతీ 5:23-24 చూద్దాము.
ఇట్టి వారికి విరోధమైన నియమమేది?
ఇట్టి వాటికి విరోధమైన నియమమేది లేదు.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోను దురాశలతోను సిలువ వేసి ఉన్నారు.
క్రీస్తు యేసు సంబంధులు మనమందరం కూడా ఏం చేసినాము? మన ఆలోచనలు, మన ఉద్దేశాలు సిలువ వేసి ఉన్నాము. 6వ అధ్యాయం మొదటి వచనం.
సహోదరులారా,
సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడు తనను శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావాలి. నేను తప్పు చేశాను అనుకోండి, మీరు నన్ను ఏం చేయాలి? ప్రేమతో మంచి దారికి తీసుకొని రావాలి. దేవుని నమ్మిన దీనులలో కూడా చేయాల్సిన పని ఏంది? అరే మనిషి అయితే తప్పు చేస్తాడు రా నాయన, ఆ తప్పును సరి చేసిన వాడే గొప్పవాడు రా నాయన. దేవుడు చెప్పాడు సరి చేయమని చెప్పాడు, నేను కూడా సరి చేయాలి. కానీ మనం ఏం చేస్తాము? కాకుల్లాగా పొడుసులు పొడుస్తాం, పొడుసులు పొడుస్తాం, పొడుసులు పొడుస్తాం. ఏలియా ఇంత తప్పు చేసిందంట, సరిపోయిందే, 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 కావు, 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 ఇవే పనులే ఉంటాయి. తప్పు చేస్తే ఏం చేయాలి? క్షమించాలి, ప్రేమించాలి, దీనత్వం కలిగి ప్రేమించాలి. ఎద్దుకు దెబ్బ తగిలింది అనుకో, కాకి ఏం చేస్తుంది? పొడిచి కండం తింటది. అట్లే మనుషులు కూడా ఏం చేస్తారు? నేను చేసినటువంటి పొరపాటును అదే గుర్తు చేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం ఏమని చెప్తుంది? సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనా చిక్కుకొనిన యెడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతి వాడు తనను శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనసుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను. ఆత్మీయులైనటువంటి వారు ఆ విధంగా తీసుకొని రావాలి. ఎఫెసీ పత్రిక 4:2.
కాబట్టి
కాబట్టి
సమాధానమను బంధము చేత
సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యము చేత
ఆత్మ కలిగించు ఐక్యము కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై
కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో నన్ను క్షమించాలి, ప్రేమతో నన్ను సహించాలి, ప్రేమతో క్షమించాలి, ప్రేమతో సహించాలి.
ప్రేమతో ఒకరినొకడు సహించుచు.
తిమోతి మొదటి పత్రిక 6:11.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి,
దైవజనుడా, దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని,
నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును ఏమేం సంపాదించుకోమంటుందమ్మా దేవుని వాక్యము?
నీతి, భక్తి, విశ్వాసము, ప్రేమ, విశ్వాసము, ప్రేమ, ఓర్పు, సాత్వికం.
నీతి, భక్తి, చూడండి ప్రేమైనటువంటి వాళ్ళ, నీతి, భక్తి చదువుతల్లి.
నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాస పడుము.
ప్రయాస.
ప్రయాసపడాలి, ప్రయాసపడాలి. రెండో తిమోతి పత్రిక 2:25.
సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు
సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై, సత్య విషయమైన అనుభవ జ్ఞానం వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును.
ఎదురాడు వారికి మారు మనసు అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఇంటిలో
అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టి వీరు వాని ఉరిలో నుండి తప్పించుకొని మేలు కొనదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను.
తప్పించుకొని మేలు కొనుదరేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను.
మనం సహించే వారిగానే ఉండాలి, వేరే ఆప్షన్ మనకు లేదు. తీతు పత్రిక 2వ అధ్యాయము, తీతు పత్రిక 3:2.
ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెనని.
ప్రతి సత్కార్యము చేయుటకు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెనని.